అమ్మా, మేలు చేయక నీవు ఉండలేవా పాట ఉందా? మేలు చేయక నీవు ఉండలేవా పాట ఉందా? పాట.
హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా,
ఆరాధించక నేను ఉండలేవయ్యా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేవయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు అది ఉండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు అది ఉండలేక.
నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా, నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా, నీయలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నా తల ఎత్తలేను, కలిగే నీ మనసు. నీతో అంది నీకు వేరై మనలేనని నా హృదయము నీతో అంది నీకు వేరై మనలేనని అతిశయించెద నిత్యము నిన్నే కలిగున్నందుకు. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మరొక పాట విందాం. మన సహోదరి భవాని, అలాగే రండి నిఖిత, లిఖిత, రండి రండి. అలాగే కంకిపాడు నుంచి వచ్చినటువంటి సంఘ బిడ్డలు కూడా ఒక పాట పాడతారు అందరూ కలిసి. క్రిస్మస్ పాట వద్దు, వాళ్ళు పాటలు వేస్తారు, వేరే పాట పాడు. త్వరగా రండి. రాణి గారు అలాగే కళ్యాణి అందరూ కలిసి ఒక పాట పాడండి.
సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం.
అమ్మా ఇటు.
సుధా మధుర
మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం.
హృదయాలు వెలుగైనవి, మరణాలు చెరసాలు మరుగైనవి. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాలు చెరసాలు మరుగైనవి. సుధామధుర కిరణాల అరుణోదయం, అరుణోదయం. పరలోక గగనాలు పిలచాడని, పరలోక భవనాలు తెరిచాడని, నవలోక గగనాలు పిలచాడని, పరలోక భవనాలు తెరిచాడని. ఆరని దీపజ్యోతికి వెలిగే తారకడొచ్చింది, పాడే పాటలు ఊయల వేసింది. ఆరని దీపజ్యోతికి వెలిగే తారకడొచ్చింది, పాడే పాటల పలుకుల శాలలు ఊయల వేసింది. ఆ జన్మమే ఒక మర్మము, ఆ మర్మమే అనుబంధము. ఆ జన్మమే ఒక మర్మము, ఆ బంధమే అనుబంధము. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. శోకాలలో పాప శోకాలలో ఏకాకిలా బ్రతుకు అవివేకులం. లోకాలలో శోకాలలో ఏకాకి నా బ్రతుకు అవివేకులు. క్షమహృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. క్షమహృదయ సహనాలు సమపాలుగా, ప్రేమానురాగాలు స్థిరాస్తిగా. నమ్మిన వారిని అమ్మై పిలిచే రక్షకుడా యేసే. నిత్య సుఖాల జీవజలాల పెన్నిధి ఆ ప్రభువే.
Praise the Lord, hallelujah. Kankipadu నుంచి వచ్చినటువంటి సంఘ బిడ్డలు కళ్యాణి, రాణి గారు, అలాగే కుమారి గారు, ముగ్గురు అండి వచ్చి ఒక పాట పాడు. అలాగే చిన్నపిల్లలు అయినటువంటి వారు మీరు త్వరగా రెడీ అవుతే మరి కొన్ని డ్యాన్స్లు మరి పిల్లలు వేస్తారు. అలాగే మెసేజ్ అయిన తర్వాత కొన్ని స్కిట్ డ్యాన్స్లు ఉంటాయి, వాటిని కూడా మనం చూద్దాం. చిన్నపిల్లలు రెడీ అవ్వాల్సిన వారు కూడా అవ్వండి. రెడీ అయితే 2-3 పాటలు చేద్దాం.
ఎవరు అటు ఇటు తిరగొద్దు, అందరూ కూడా ఒక చోట కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలు కానీ ఎవరందరూ అటు ఇటు తిరగొద్దు. అలాగే మీరు ఎవరైనా పాడతారమ్మా ఒక పాట? మీరందరూ కలిసి ఒక పాట పాడు. మన స్వప్న వాళ్ళ కోడలు, తర్వాత ఇంకా ఉన్నారుగా, మీ పేర్లు తెలియదు నాకు. జ్యోతి ఉంటే మొత్తం అందరినీ చక్కగా చెప్పేది.
హల్లెలూయా. హల్లెలూయా.
దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి. శ్రీయేసు మహారాజు పుట్టాడని బెత్లెహేములో సందడి. హల్లెలూయా.
అలాగే కంకిపాడు నుంచి వచ్చిన పరంజ్యోతి గారు కూడా ఒక రౌండ్. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పిల్లలు స్కిట్ వేసేటప్పుడు, డ్యాన్స్లు చేసేటప్పుడు మన సహోదరులు ఉన్నారు, మళ్ళీ వేణు, ఈ స్టేజీ బల్ల కొంచెం పక్కకు పెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చి మెసేజ్ ఇచ్చేటప్పుడు ఇక్కడ పెట్టాలి. కాబట్టి కొంచెం రెడీగా ఉండండి మీరు. కోటేశ్వరరావు, పిల్లలు రెడీగా ఉన్నారా? ఒకటి రెండు పాటలు చేయించేద్దాం.
హల్లెలూయా. ధవళవర్ణుడా యేసు, రత్నవర్ణుడా క్రీస్తు, విశ్వమంతటిలో అతి సుందరు మా మంచి స్నేహితుడా నజరేయుడా, ధవళవర్ణుడా యేసు.
మెస్సయ్యా, యేసయ్యా, మెస్సయ్యా, ధవళవర్ణుడా యేసు,
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది, అంది పండుగ తెచ్చింది.
ఆనందమే ఎంతో సంతోషమే మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రెండు వేడుక చేద్దాం.
జీవించుచున్నది నేను కాను, నేను కాను, క్రీస్తే క్రీస్తే నాలో జీవిస్తున్నాడు.
జీవించుచున్న
జీవించుచున్నది నేను కాను, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. ఏదేమైనా నాకు యేసే కావాలి.
ఎవరేమన్నా యేసే కావాలి. యేసయ్యా, యేసయ్యా, నేనుండలేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నేనుండలేనయ్యా.
క్షణమైనా నీవు లేక నేనుండలేనయ్యా.
క్షణమైనా నేను
పాడదాం. నీ చిత్తం చేయుటే నాకు ఆనమయ్యా, నీ ప్రతి మాటకు నేను లోబడి ఉంటాను ప్రభు అని అందరం పాడదామా? మాటకు నేను లోబడి ఉంటాను ప్రభు అని అందరం పాడదామా? నీ చిత్తం చేయుటయే నాకు ఆనందం, నీ ప్రతి మాటకు లోబడి ఉంటాను. అవును ప్రభువా.
నీ చిత్తం చేయుటయే నాకు ఆనందం, మాటకు లోబడి ఉంటాను. ఎవరేమన్నా నీకు స్తోత్రమే, ఏమి ఇవ్వకపోయినా వందనాలే, నాలే. ఏమిచ్చినా నీకు స్తోత్రమే, ఏమి ఇవ్వకపోయినా వందనాలే. యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా, నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు.
పసిబాలుడవు, పసిబాలుడవు కావు, పసిబాలుడు కావు, పసిబాలుడవు కావు. పశుశాలలో నీవు. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ఈ లోకంలో జన్మించినప్పుడు యెషయా గ్రంథంలో ప్రవక్త రాస్త